రాత్రిపూట పళ్ళు తోముకోవడం మరియు గుండెపోటుతో దాని సంబంధం. తెలుసుకోవలసిన మూడు విషయాలు. పడుకునే ముందు పళ్ళు తోముకోవడం ఒక చిన్న పరిశుభ్రత అలవాటులా అనిపించవచ్చు. కానీ ఇటీవలి జపనీస్ అధ్యయనం ప్రకారం ఇది గుండెపోటుకు దారితీసే అవకాశంతో సహా పెద్ద పరిణామాలను కలిగి ఉంటుంది. ఈ ఆలోచన మొదట్లో నాటకీయంగా అనిపించవచ్చు, కానీ పరిశోధకులు నోటి పరిశుభ్రత, ముఖ్యంగా రాత్రిపూట, దీర్ఘకాలిక గుండె ఆరోగ్యంలో ఎలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో కనుగొనడం ప్రారంభించారు. ఇప్పటివరకు నిజంగా తెలిసినవి ఇక్కడ ఉన్నాయి మరియు రాత్రిపూట బ్రష్ చేయడం ఎందుకు చాలా ముఖ్యమైనది. చదవండి. ఉదయం పూట బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. నిద్ర లేచిన తర్వాత పళ్ళు తోముకుంటే నోటి ఆరోగ్యాన్ని అదుపులో ఉంచుకోవచ్చనేది ఒక సాధారణ నమ్మకం. ఈ ఆలోచన చిన్ననాటి అలవాట్ల నుండి వచ్చింది. చాలామందికి అల్పాహారానికి ముందు పళ్ళు తోముకోవడం నేర్పుతారు, కానీ పడుకునే ముందు తప్పనిసరిగా కాదు. పదిహేను వందలు మందికి పైగా ఆసుపత్రిలో చేరిన రోగులను పరిశీలించిన ఈ అధ్యయనంలో ఒక ధోరణి కనిపించింది. వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది పెద్దలు రాత్రిపూట బ్రష్ చేయడం మానేస్తున్నారు. ఉదయం మరియు రాత్రి బ్రష్ చేసే వారితో పోలిస్తే ఉదయం మాత్రమే బ్రష్ చేసే వారికి హృదయ సంబంధ సంఘటనల ప్రమాదం ఎక్కువగా ఉంది. ఉదయం మాత్రమే పళ్ళు తోముకోవాలి. కానీ ఇక్కడ విషయాలు ముఖ్యమైనవి. బ్రషింగ్ ఎప్పుడు జరిగిందనే దాని గురించి మాత్రమే కాదు, స్థిరత్వం మరియు మొత్తం నోటి ఆరోగ్య అవగాహన కూడా. రోజుకు ఒకసారి మాత్రమే బ్రష్ చేసే వ్యక్తులు భోజనం తర్వాత బ్రష్ చేయడాన్ని దాటవేస్తారు మరియు దంత సంరక్షణపై సాధారణంగా ఆసక్తి లేకపోవడం ఉంటుంది.